హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇవాళ హాలిడే అనమాట, నాకు కాదు మా హస్బెండ్కి. సో ఆయన కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి ఇన్స్టెంట్ పాస్తా ఉంటుంది కదా, సో అది చేస్తున్నా అనమాట. సేమ్ మ్యాగీ లాగానే, కాకపోతే 2 మినిట్స్లో అవ్వదు, కొంచెం టైం పడుతుంది అనమాట. సో జస్ట్ ఇంకా వాటర్ పోసేసి అందులో కొంచెం ఆయిల్ వేసి అందులో ఈ పాస్తా వేసేసి, పాస్తాలోనే మనకి మసాలా పౌడర్ ఇస్తారనమాట. సో అది కూడా వేసేసి బాయిల్ చేసుకోవడమే అంతే, ఇంకా రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా క్విక్గా మనకి ఇలా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలంటే యూజ్ అవుతుంది. హెల్తీ అయితే అస్సలు కాదు, నేనైతే అసలు ఎంకరేజ్ చేయను ఇలాంటివి, కానీ అప్పుడప్పుడైతే ఓకే, not bad. So ఇంకా ఇదైతే మా అమ్మ వీడియో తీసి నాకు పంపించింది. ఇవాళ మందారం మొక్కకైతే చాలా పూలు వచ్చాయండి, చూడండి ఎంత బాగున్నాయో కదా. చాలా ఎక్కువ పూలు అయితే వచ్చాయి. అది రోజు రోజుకి హైట్ అయితే చాలా పెరిగిపోతుంది అనమాట. ఇంకొకటి తీగ మొక్క కూడా ఏదో వచ్చింది, అది కూడా మొత్తం ఈ గ్రిల్స్కి అల్లుకుపోతుంది. అది అంతా కూడా క్లీన్ చేయాలి, లేకపోతే మళ్ళీ మొత్తం అంతా ఇలా కవర్ చేసినట్టు అయిపోతుంది కదా. సో అందుకని అనమాట. ఇవాళ గడ్డి పూలు కూడా చాలా వచ్చాయి. నేను ఏం మర్చిపోయానా అనుకున్నా, ఒకటేమో ఫ్లవర్ వేజ్ మర్చిపోయాను, ఇంకోటి ఇదిగోండి ఈ గడ్డి పూల మొక్క కూడా మర్చిపోయాను. ఇది కూడా నేను తెచ్చుకుందామని అనుకున్నా. ఇంకెన్ని మొక్కలు పెంచుతానో కానీ ఇల్లంతా మొక్కలతో నింపేద్దాం అన్నట్టు అనిపిస్తుంది. సో కొంచెం ఆ మొక్కలు చూసినప్పుడు ఏంటంటే ఒక రకమైన ప్రశాంతత ఫీలింగ్ వస్తుంది. అవి రోజు రోజు మన కళ్ళ ముందు పెరుగుతూ ఉంటే మనకి హ్యాపీనెస్ అనేది ఉంటుంది అనమాట. ప్లాంట్ లవర్స్ అయితే వాళ్ళకి తెలుస్తుంది. సో అదనమాట. ఇంకా నేను ఇక్కడ గిన్నెలు అయితే తోమేస్తున్నా. పొద్దున్న లేచినప్పటి నుంచి మనకి ఇదే మొదలు కదా, గిన్నెలు తోమాలి, వంట చేయాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఇలా అన్ని పనులు ఉంటాయి కదా. సో ఇవాళ గిన్నెలు అయితే మొత్తం క్లీన్ చేసే పనిలో ఉన్నానన్నమాట. ఇంకా నాకు రోజు రోజు కొంచెం కొంచెం క్లీనింగ్ వర్క్ అయితే ఉంటుంది. ఈ రొటీన్ వర్క్ చేసుకుంటూ అది కూడా చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది అనమాట. ఇంకా కొంచెం హెల్త్ డల్గా ఉండబట్టి వీడియోస్ ఈ 2 డేస్ అయితే పెట్టలేకపోయాను. ఇంకా ఫైనల్గా మళ్ళీ కన్సిస్టెన్సీ మిస్ అవ్వద్దు కదా, అది కూడా ఒకటి మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి ఇంకా ఇవాళ వీడియో అయితే తీసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా గిన్నెలు తోమేది అంతా కూడా ఏం చూస్తారులేండి, 2 మినిట్స్ ఏదో అలా చూపిద్దామని చెప్పి తీసాను అంతే. నెక్స్ట్ ఇక్కడ అయితే చూస్తూ చూస్తూనే ఎండ ఉన్నప్పుడు మెల్లగా స్లోగా అది దీని ఏమంటారు, క్లౌడీగా మారిపోయింది వెదర్ అంతా కూడా. నెక్స్ట్ ఇక్కడ కొన్ని గిన్నెలు తోమాను. ఇంకా అప్డేట్ ఏంటంటే ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. మధ్యలో మీకు వెదర్ కూడా ఒకసారి చూపిద్దాం కదా అనేసి వీడియో తీశాను. ఇంకా అదే అనమాట. ఈ 2 డేస్ నన్ను గుర్తు చేసుకున్నారా వీడియో పెట్టకపోతే? అసలు ఒక్కళ్ళు కూడా కామెంట్ అనేదే చేయలేదు, వీడియో ఎందుకు పెట్టలేదు ఏంటో అనేది. మరి అంటే నా వీడియోస్ నిజంగానే బోర్ అనిపిస్తున్నాయా? పెట్టినా పెట్టకపోయినా కూడా మీకు పెద్దగా డిఫరెన్స్ అయితే ఏం అనిపించట్లేదా ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ మధ్యలో చాలామంది అంటే ఒక ఇద్దరు ముగ్గురైనా కామెంట్ చేసేవాళ్ళు, వాళ్ళు కూడా చేయడం మానేశారనమాట మొత్తానికే. మరి వాళ్ళు వీడియోస్ చూస్తున్నారా లేదా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. మొత్తానికైతే ఇక్కడ గిన్నెలు తోమడం అయిపోయింది. ఇంకా ఇక్కడ కిటికీ క్లీన్ చేస్తున్నా, మొత్తం బూజు పట్టేసింది. ఇది యాక్చువల్గా సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. సో ఇంకా బూజు అయితే క్లీన్ చేసేసి మంచిగా ఈ కింద కూడా అంతా పీచు పెట్టి రుద్ది నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. నేను నార్మల్గా ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి క్లీన్గా నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తా. కొంచెం బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే అది డిస్టర్బ్ అవుతుంది ఇల్లు అనేది. మళ్ళీ దాన్ని ఒక లైన్లోకి తెచ్చుకునేటప్పటికి నా తల ప్రాణం తోకకు వస్తుంది అనమాట, అంత వర్క్ అవుతుంది. అయినా పర్లేదు, ఇంకా మనకి చేసే అంటే పెద్దగా నేను చేసే పని కూడా ఏం లేదు. ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇంట్లో వంట చేసి పెట్టడం, రిలాక్స్ అవ్వడం, సో ఇదే అనమాట. నాకు ఇంకా వేరే వర్క్ అయితే ఏమి ఉండదు చేయడానికి. ఇంకా యూట్యూబ్లో మీతో వీడియోస్ షేర్ చేసుకోవడం అంతే. ఇదే నా డైలీ రొటీన్ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ అయితే ఇదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను మంచిగా చేసేసుకొని ఆ మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా అవన్నీ ఇండోర్ ప్లాంట్స్ నేను తెచ్చుకుందే అందుకు. మంచిగా కిచెన్లో ఉన్నప్పుడు, కిచెన్లో వర్క్ చేసేటప్పుడు ఆ మొక్కలని చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటా, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఈ బన్నీ ఉంది కదా, మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్న ఇది. సో దీన్ని కూడా మొత్తం దుమ్ము పట్టి ఉంటే దాన్ని కూడా ఒకసారి కడిగేశాను. కెమెరా యాంగిల్ చూసారా, అలా పెట్టేటప్పటికి మరీ ఎక్కువ లైటింగ్ వచ్చేసినట్టుంది వీడియోలో, నేను చూసుకోలేదు. సరేలేండి, ఇది ఒక్కటే కదా, మీకు తర్వాత డీటెయిలింగ్గా నేను దగ్గర నుంచి మొక్కలు ఎలా పెట్టాను, కిటికీ అంతా కూడా ఎలా క్లీన్ చేశాను అనేది దగ్గర నుండి మీకు చూపిస్తా, ఓకేనా. సో ఇంకా ఇక్కడైతే కొంచెం అన్ని గిన్నెలు తోమడం అయిపోయింది కాబట్టి ఇంకా గట్ట అంతా కూడా నీట్గా కడిగి శుభ్రం చేసేసుకుంటున్నా. సింక్ అంతా కూడా కడిగేస్తున్నా అనమాట. లాస్ట్ వీడియోలో మీకు ఇలా నేను గిన్నెలు తోమేది క్లిప్ యాడ్ చేయలేదు కదా, అందుకని ఈసారి మీకు చూపిస్తున్నా. యాక్చువల్గా నేను కూడా చాలా రోజుల తర్వాత గిన్నెలు తోముతున్నాను కాబట్టి అదో రకమైన కొత్త ఫీలింగ్ ఉందన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ మాకు మెయిడ్ ఉంది కదా, తను తోమేస్తుంది కాబట్టి నేను ఇన్ని రోజులు గిన్నెలు తోమే పని లేకుండే నాకు. సో ఫైనల్గా ఇవాళ అయితే అన్ని గిన్నెలు క్లీన్ చేస్తున్నా అనమాట. అంటే అంతకుముందు చేసినప్పుడు మీతో షేర్ చేసుకోలేదు కదా, వీడియో అసలు తీయలేకపోయా, పని ఎక్కువైపోయి. సో అందుకని ఇప్పుడు పెడుతున్నా. ఇంక ఇక్కడితో గిన్నెలు తోమే పని అయితే అయిపోయింది. ఇంకా అవన్నీ కూడా సర్దుకోవాలి. ఇంకా నేను స్నానం చేసి రావాలి. మొత్తం ముద్ద ముద్ద అయిపోయాను ఈ గిన్నెలు తోమేలోపు. అంటే ఆ వాటర్ అన్నీ కూడా కొన్ని మీద పడతాయి అన్నమాట. అందుకని ఇంకా నేను బాగా తడిచిపోయాను. యాక్చువల్గా కొంచెం క్లీన్ చేసి అంతా చేసేవరకు లేట్ అయిపోయింది. ఇవాళ నాకు లంచ్ వండే పని కూడా లేదు. మా హస్బెండ్ ఇవాళ అక్కడే డ్యూటీ దగ్గరే తినేస్తా అని చెప్పారు. ఎంత నీట్గా ఉంది చూసారా క్లీన్ చేసి పెట్టుకుంటే. నెక్స్ట్ ఇక్కడ ఎయిర్ ఫ్రెషనర్ అయితే తెచ్చి ఇలా కిచెన్లో సింక్ దగ్గర పెట్టేస్తా. అదేంటంటే మనం అక్కడ హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు కానీ గిన్నెలు తోమేటప్పుడు కానీ కిచెన్లో మొత్తానికి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా ఇవాళ ఎక్కువ పని కూడా నేను పెట్టుకోదలుచుకోలేదు. గిన్నెలు తోమేసా, అలాగే ఫ్రెష్ అయిపోయి వచ్చాను. వచ్చేసి ఇంకా ఇదిగోండి మిషన్ కూడా వేసేసా. ఓన్లీ నా బట్టలు మట్టుకే వేసాను అనమాట. ఇంకా మీకు చెప్పా కదా వంట చేసే పని లేదని చెప్పి, కాకపోతే అది తెలియకుండానే వంట చేయాల్సి వచ్చింది. అంటే నేను మా హస్బెండ్ నాకు కాల్ చేసి వంట ప్రిపేర్ చేసేయమని చెప్పారు. ఇంకా అందుకనే గబగబా టమాటా పప్పు అయితే చేశాను. ఇవాళ నాకు ఏ కర్రీస్ కూడా అస్సలు తినాలనిపించట్లేదు, ఓన్లీ పప్పు తినాలనిపిస్తుంది. అందుకే టమాటో పప్పు చేసి అన్నం వండేసా. సింపుల్గా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పప్పు ప్రోటీన్ కూడా కాబట్టి ఇంకా హెల్దీ కూడా కదా. అందుకని నాకు ఈ కుక్కర్లో పప్పు ఉడకబెట్టాలంటే నచ్చుతుంది. ఎందుకంటే కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా కుక్కరు, మొత్తం పప్పు అంతా కూడా ఈవెన్గా కుక్ అవుతుంది, బాగుంటుంది. ఇట్లా ఎనిపేటప్పుడు కూడా విశాలంగా మంచిగా ఉంటుంది అనమాట, బయటికి పడకుండా. సో ఇంకా పప్పు ఉడకబెట్టేసి మొత్తం చింతపండు కూడా అందులోనే వేసాను కాబట్టి ఇంకా జస్ట్ ఉప్పు కారం వేసేసి పోపు పెట్టేస్తే సరిపోతుంది అనమాట. సో నాకు ఏంటంటే పప్పు బద్ద కనపడకూడదు, మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలి. అందుకనే ఇలా ఎక్కువసేపు పప్పునైతే ఇట్లా ఎనుపుతున్నా మొత్తము. ఇంకా యాక్చువల్గా కొన్ని వాటరే ఉన్నాయి కదా అని గ్లాసులోకి తీద్దాం అనుకున్నా, కానీ ఇంకా తర్వాత ఈ స్టీల్ డిష్లోకి పప్పు పోపు చేసేసిన తర్వాత అందులోకే తీసి పెడతా అనమాట. నేను ఇట్లా మూకుట్లో ఉంచను. సో అందుకని మళ్ళీ ఆ డిష్లోకి కొన్ని వాటర్ తీసి ఉంచాను. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇదిగోండి పోపు కోసం నేను ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. వెల్లుల్లిపాయలు ముందే పొట్టు తీసి పెట్టేసుకున్నా. ఇంకా ఇందులో ఏమేస్తాం, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఇంగువ ఇవన్నీ వేస్తాం కదా. సో అదనమాట. నేను పప్పు ఉడికిన తర్వాత చూపించా కదా, అందులో ఒక ఇంగ్రీడియంట్ మిస్ అయింది, బేసిక్గా మనం యూజ్ చేసేదే. సో అదేంటో మీరు కామెంట్ చేయండి ఒకవేళ గెస్ చేస్తే కనుక.
చూద్దాం ఎంతమంది గెస్ చేశారో. సో ఇక్కడ మొత్తం ఇంగువ అదంతా కూడా పోపు వేసేస్తున్నా. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి పోపు అయితే వేసేస్తున్నా. యాక్చువల్గా ఈ పోపులో వెల్లుల్లిపాయలు ఏంటంటే లైట్ బ్రౌన్ కలర్లో వస్తే బాగుంటుంది అనమాట టేస్ట్ వెల్లుల్లిపాయలు. సో అందుకని అలా రాణిస్తున్నా. ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే ఓన్లీ వెల్లుల్లిపాయలే వేస్తా పోపులో, అంటే ఇంగువ వేయను. ఒక్కొక్కసారి ఇలా ఇంగువ వెల్లుల్లిపాయలు రెండు కలిపి పోపు అయితే వేస్తా. సో మొత్తానికి ఇంకా పప్పు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇదే కుక్కర్లో నేను బియ్యం కూడా కడిగి పెట్టేయాలి. ఈ కుక్కర్ ఏంటంటే ప్రెస్టీజ్ది స్టీల్ కుక్కర్ కాబట్టి కొంచెం ఎక్కువ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అందుకే ఈ కుక్కరే ఎక్కువ వాడుతూ ఉంటా. ఇంకొక స్టీల్ కుక్కర్ అయితే కొనుక్కోవాలి నేను. నాకు తెలిసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చెప్తున్నానేమో ఇంకో కుక్కర్ కొనాలి కొనాలని చెప్పి. ఇప్పుడు అల్యూమినియం ఏంటంటే మనకి తక్కువ రేట్లో దొరికిపోతుంది. ఈ స్టీల్ కుక్కర్స్ ఏంటంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదా. సో ఎక్కువ కాస్ట్ ఉన్నా నేను కొనుక్కోగలుగుతా, కాకపోతే బద్ధకం అదేంటో కిచెన్లోకి వచ్చినప్పుడే కుక్కర్ అవసరం ఉంటుంది కాబట్టి ఈ ఒక్క కుక్కరే వాడుతూ ఉన్నా. చూస్తా ఇంకో కుక్కర్ అయితే కొనాలి. ఇంకా పప్పు కూడా వేరే డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసేసా. ఇంకా వంట అంతా అయిపోయాక చూడండి వర్షం ఎలా పడుతుందో, బీభత్సంగా పడుతుంది అనమాట వర్షము. ఇంకా నాకైతే హ్యాపీ, మంచిగా చల్ల గాలి వస్తుంది. ఇంకా రెండు తలుపులు టూ సైడ్స్ కూడా తెరిచి హాయిగా కూర్చున్నా. నా మొక్కలకు కూడా వాటర్ పోయని అవసరం లేదు, మొక్కలకు కూడా మంచి బలమైన వాటర్ అయితే పడుతున్నాయి మొక్కలలో. సో ఇంకా గులాబీ మొగ్గలు రెండు వచ్చాయి, అవి ఎప్పుడు పూలు అవుతాయో ఏమో, ఎంత బాగా కనిపిస్తుందో కదా. సో చూడండి బీభత్సమైన వాన పడుతుంది. మా దగ్గర వాన పడితే ఏంటి అంటే చిన్న వాన పడ్డా లేకపోతే ఇంకా ఏదైనా గాలి వచ్చినా ఏదొచ్చినా ఇంట్లో అయితే బీభత్సంగా అయిపోతుంది. అదేంటో కూడా మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇదిగోండి ఈ వాన పడుతుంది కదా, వాటర్ చూడండి లోపలికి ఎలా పడుతున్నాయి, ఎక్కడ దాకా పడ్డాయో తెలుసా లోపలికి. మంచిగా కూర్చుని ఇలా వ్యూ చూస్తూ ఎంజాయ్ చేద్దాం కదా వర్షం అనుకుంటే లోపలికి పడిపోతున్నాయి నీళ్ళు. అందుకని ఇంక ఈ డోర్ అయితే వేసేసి కూర్చున్నా. మంచి గాలి కూడా వస్తుందన్నమాట, హాయిగా చల్లటి గాలి వస్తుంది. ఇవాళ ఏంటంటే నేను నా డే రొటీన్లో అక్కడక్కడ తీసిన వీడియో క్లిప్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట, డే రొటీన్ లాగా. ఇంకా మా హస్బెండ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా, 3 o'clock 3:30 దాకా ఎదురు చూశాను. నేను ఆయన ఇద్దరం కలిసి తిందామని చెప్పి. ఇంకా ఆయన హాఫ్ అన్ అవర్లో వస్తా, 10 మినిట్స్లో వస్తా అని చెప్పి చెప్పి ఇంకా నేను ఎదురు చూసి ఎదురు చూసి నాకు ఫుల్ ఆకలి వేసేసింది. అందుకే నేనైతే అన్నం తినేసి ఆయన గురించి ఎదురు చూడకుండా. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా చేయను, బ్రేక్ఫాస్ట్. ఆయన అంటే బ్రేక్ఫాస్ట్ చేస్తారు, పైగా వాళ్ళది డ్యూటీ అంటే కొంచెం లేటే అవుతుంది, అందుకని అనమాట. ఇంక ఇక్కడ చెత్త అడ్డుపడి వాటర్ అయితే పోవట్లేదని ఇంకా ఆ చెత్త అయితే తీసేసా. నేను కూడా కొంచెం తడిసిపోయాను అనుకోండి. ఇంకా నిన్న ఏంటంటే మధ్యాహ్నం నాకు బాగా స్వీట్ తినాలనిపించి చాలా తక్కువ స్వీట్ వేసుకొని ఈ సేమియా అయితే చేసుకున్నా. ఇందులో మంచిగా జీడిపప్పు ఎక్కువ వేసుకొని బాదాం ఎక్కువ వేసుకొని చేసుకున్నా. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా నైట్కి అయితే నేను రాజ్మా కర్రీ చపాతీ చేశాను. ఇది షార్ట్ కూడా పెట్టా, ఎంతమంది చూసారనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళకి ఇంతే వీడియో, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.